నమస్కారం. చాలామంది ప్రతిరోజు స్నానం చేస్తారు. అయితే స్నానం ఏ సమయంలో చేయాలి, ఎలా స్నానం చేస్తే అదృష్టం పెరిగి సంపదలు చేకూరుతాయని ఆసక్తికరమైన విషయాలను గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మత విశ్వాసాలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సంక్షేమం కోసం పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలంటే స్నానం చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన వస్తువులు నీటిలో కలుపుకొని స్నానం చేస్తే అదృష్టం మీ వెంటే అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే మీ అదృష్టాన్ని ఎలా పెంచుకోవచ్చో తెలుసుకుందామా? వంటకాల్లో ఉపయోగించే అత్యంత సాధారణ పదార్థం. భగవంతుని ఆధార ఆరాధించడం దగ్గర నుంచి జలుబు తగ్గించేంత వరకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం స్నానం చేసే నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పసుపులో శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి. పసుపు శరీరం నుండి ప్రతికూల శక్తుల్ని తొలగిస్తుందని నమ్ముతారు. ఇలా చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం మీ వెంట ఉంటుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము గులాబీ రేకులు ఆనందానికి మరియు సంపదకి గుర్తు. సంపదలకు దేవతలైన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో ఎర్ర గులాబీ రేకుల్ని వేసుకుని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వరిస్తాయి. అలాగే ఒత్తిడిని తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, మనసుకి హాయినిస్తుంది. సోమవారం శివుడికి అంకితం చేయబడింది కాబట్టి ఆ రోజు మనం చేసే ప్రతి పనిలో శివానుగ్రహం కలగాలి అంటే ప్రతి సోమవారం నాడు స్నానం చేసే నీటిలో గంధం వేసుకొని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉండడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు గురువారం రోజున స్నానం చేసే నీటిలో గరిక వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉండే శని దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. తద్వారా మనపై చెడు దృష్టి అనేదే ఉండదు. శాస్త్రాల ప్రకారం తులసి ఎంతో పవిత్రమైన ఆకు. తులసి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. ఎంతో పవిత్రమైన ఈ తులసి ఆకులు ఔషధ గుణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. స్నానం చేసే నీటిలో రెండు తులసాకులు వేసుకుని స్నానం చేస్తే మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే చేసే ప్రతి పనిలో అదృష్టాన్ని, విజయాన్ని ఇస్తుంది. ఇలా స్నానం చేసేటప్పుడు పూజ చేసే తులసి ఆకులను ఉపయోగించకూడదని విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో తమలపాకులను వేసుకుని స్నానం చేయడం వల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో కీర్తి, పలుకుబడి పెరుగుతుంది. సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు ఐశ్వర్యానికి గుర్తు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది కాబట్టి లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం. స్నానం చేసిన నీటిలో పిడికెడు రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేస్తే డబ్బు కష్టాలనేవి అస్సలు ఉండవు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతిరోజు స్నానం చేసే నీటిలో నువ్వులను కలుపుకొని స్నానం చేస్తే శుభం కలుగుతుంది. దీని ద్వారా పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా బాగుంటుంది. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లను వదిలిపెట్టేస్తూ ఉంటారు. అలా బకెట్లలో నీళ్లను వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటితో మరెవరైనా స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుందట. ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు అంటే ఉదయం ఆరు గంటల లోపు స్నానం చేయాలి. లేదా సూర్యాస్తమయానికి ముందు అంటే సాయంత్రం ఆరు గంటల లోపల స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునర్జీవన కార్యక్రమాలు చాలా చురుకుగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో తప్పక స్నానం అయితే చేయాలి. ఇక సాంప్రదాయం ప్రకారం స్నానం చేసినప్పుడు శరీరంతో పాటు మనస్సును కూడా పునర్జీవింపచేస్తుంది. ఈ సమయంలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం, ఏకాగ్రత పెరుగుతాయి. మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకండి. ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో స్నానం చేస్తే దానిని దేవతల స్నానం అంటారు. ఈ స్నానం చేయటం వల్ల కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైనటువంటి జీవితం అనేది లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో స్నానం చేస్తే అది సాధారణ మనుష్య స్నానం. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల మానవుల అదృష్టం పెరుగుతుందని ధర్మశాస్త్రాల్లో వివరించబడింది. ఉదయం ఎనిమిది గంటల తర్వాత చేసే స్నానం రాక్షస స్నానం. దీన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు కుదిరితే ఎనిమిది గంటల లోపల స్నానం చేయండి. కుదరకపోతే కనుక సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే జీవితంలో కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మగవారు స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు. వంటి మీద కనీసం ఏదైనా బట్ట ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం నీటిలో జలదేవతలు ఉంటుంది. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తుంది. కాబట్టి ఒంటి మీద బట్ట అనేది లేకుండా మగవారైతే స్నానాన్ని ఆచరించకూడదు. ఇక స్నానం చేసిన తర్వాత చాలామంది మగవాళ్ళు టవల్తో శరీరాన్ని శుభ్రపరచుకొని దాన్నే నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే అలా చేయడం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా తప్పకుండా చూసుకోవాలి. ధర్మశాస్త్రం ప్రకారం ఆడవాళ్ళు మంగళవారం నాడు మరియు శుక్రవారంలో తలస్నానం చేయకూడదు. ఇక ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు చేస్తున్నప్పుడు మాత్రం ఈ నియమం రా వర్తించదు. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే వివాహమైన స్త్రీలు సోమవారం తలస్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం తప్పు. భోజనం చేయగానే స్నానం చేస్తే అది పరమ దరిద్రానికి సంకేతం. ఇది ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాటు కాదు. కాబట్టి భోజనానికి ముందు మాత్రమే స్నానం అనేది చేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.